Welcome to I B T V. Kadapa Chennai జాతీయ రహదారిపై విద్యార్థుల నిరసనలతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సిద్ధవటం మండలం మాధవరం గ్రామం వద్ద సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను రాయచోటి జిల్లాలో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ చేపట్టిన దీక్షా కార్యక్రమానికి రాజంపేట జనసేన పార్టీ పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ హాజరై సంఘీభావం తెలిపారు. పలు ప్రైవేట్ విద్యాసంస్థల విద్యార్థులు నిర్వహించిన భారీ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. కడప జిల్లా ముద్దు, రాయచోటి వద్దు అనే నినాదాలతో విద్యార్థులు హోరెత్తడంతో జాతీయ రహదారిపై రాకపోకలకు కొంతసేపు అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా అధికారి కృష్ణ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా జేఏసీ ఏర్పాటు చేసి మండల సాధన కోసం చేస్తున్న దీక్షలకు తన సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వంలో రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించకపోవడం వల్లే ఈ సమస్య తలెత్తిందని అన్నారు. సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను రాజంపేట జిల్లా కేంద్రంగా విలీనం చేస్తే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదని, లేకపోతే కడప జిల్లాలోనే కొనసాగించాలని తెలిపారు.
ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తిగా ప్రాంతం రాజంపేట సెంటర్ రాజంపేట కేంద్రంగా జిల్లా ప్రకటించాలని చెప్పి మరి అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా ప్రాంతం మీద మక్కువతో కూడా.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో రాజంపేట పార్లమెంటు కేంద్రాన్ని హెడ్ క్వార్టర్ చేస్తామని చెప్పారు. ఈరోజు రాజంపేట, కోడూరు, రాయచోటి జిల్లాల్లో కలిపితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేవలం రాజంపేట నుంచి రాయచోటికి వెళ్ళాలంటే ఇబ్బంది, కోడూరు నుంచి వెళ్ళాలంటే ఇబ్బంది, సిద్ధవటం నుంచి వెళ్ళాలంటే ఇబ్బంది. కాబట్టి చేస్తే రాజంపేటను హెడ్ క్వార్టర్గా చేయాలి, లేదంటే ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాల్ని కడప జిల్లాలో.